రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వార్త ఈరోజు తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. Secunderabad cantonment MLA Lasya Nanditha road ప్రమాదంలో మరణించారు. ఈ వార్త విని తెలుగు ప్రజలు ఎంతో బాధపడ్డారు. ఎందుకంటే అతి చిన్న వయసు, 37 ఏళ్ల వయసులోనే ఆమె ఈ ప్రమాదంలో మరణించారు. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికై 3 నెలలు అవుతోంది. ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉంది. కానీ విధి ఆమెని మన నుంచి దూరం చేసింది. అయితే లాస్యనందిత గురించి మనం తెలుసుకున్నాం. ఆమె తండ్రి సాయన్న కూడా ఎంతో పేరున్న నాయకుడు. ఆయన బట్టి రాజకీయాల్లోకి ఆమె వచ్చారు. 40 ఏళ్లుగా రాజకీయాల్లో ఎంతో పేరు సంపాదించుకున్నారు ఆమె తండ్రి సాయన్న. కంటోన్మెంట్లోనే కాదు, తెలంగాణలో సాయన్న అంటే ఎంతో ప్రత్యేక గుర్తింపు ఉన్న వ్యక్తి. మరి ఆయన రియల్ స్టోరీ కూడా తెలుసుకుందాం. జ్ఞాని సాయన్న 1951 మార్చి 5న సాయన్న భూదేవి దంపతులకు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని చిక్కడపల్లిలో జన్మించారు. 1981లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ బీఎస్సీ పూర్తి చేశారు. 84లో ఎల్ఎల్బీని పూర్తి చేశారు ఆయన. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. సాయన్న హైదరాబాద్ సెగ్మెంట్లో సీనియర్ పొలిటీషియన్ అనే చెప్పాలి. తెలుగుదేశం పార్టీతో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1994 నుంచి 2009 వరకు 3 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు ఆయన. 2009లో జరిగిన ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో జరిగిన తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గజ్జల నగేష్పై 3275 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2015లో తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ పాలక మండలి సభ్యుడిగా ఆయన నియమించారు. ఆ తర్వాత రాజకీయ పరిస్థితుల వల్ల టీఆర్ఎస్ పార్టీలో చేరారు ఆయన. లాస్యనందిత తన తండ్రి సాయన్న అడుగుజాడల్లో నడిచారు. 2015లో ఆమె రాజకీయాల్లోకి వచ్చారు. 2015లో జరిగిన కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల్లో 4వ వార్డు పికెట్ నుంచి బోర్డు సభ్యురాలుగా పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో ఆమె ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆమె తన తండ్రితో పాటు బీఆర్ఎస్ పార్టీలో చేరి 2016 జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడీగూడ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి గెలుపొందారు. 2021లో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కవాడీగూడ డివిజన్ నుంచి మరోసారి కార్పొరేటర్గా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2018లో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీపై పోటీ చేసి సమీప కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్వే సత్యనారాయణపై 37,568 ఓట్ల మెజారిటీతో సాయన్న ఎమ్మెల్యేగా గెలుపొందారు. కంటోన్మెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న సాయన్న దురదృష్టవశాత్తు 2023 ఫిబ్రవరి 19న అనారోగ్య కారణాలతో మరణించారు. 2023లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే టికెట్ లాస్య నందితకు పార్టీ కేటాయించింది. నవంబర్ చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 17,169 ఓట్ల మెజారిటీతో ఆమె విజయం సాధించారు. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ అధికారానికి దూరమైంది. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ విజయాన్ని సాధించింది. అతి చిన్న వయసులోనే లాస్యనందిత 2024 ఫిబ్రవరి 23వ తేదీన హైదరాబాద్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఏడాది వ్యవధిలోనే ప్రజాప్రతినిధులైన ఈ తండ్రి కూతురులిద్దరూ మరణించడంతో అందరూ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.